మంత్రి పురోహిత పురస్సరంగా తరలి వస్తుంటే ఆ హడావుడికి రాముడికి కాస్త అలికిడి వినిపించింది కదా, అందుకని లక్ష్మణుడిని పిలిచి ఏమిట్రా ఏమిటబ్బా ఏదో హడావుడి జరుగుతుంది చూడమన్నాడు. ఈయన గారు చెట్టెక్కాడు. చెట్టెక్కి చూశాడు, అన్నయ్య భరతుడు వస్తున్నాడు, వాడికి నువ్వు ఇక్కడ కూడా సుఖంగా ఉండడం ఇష్టం లేదు, అందుకని సైన్యంతో సహా వస్తున్నాడు. నువ్వు అను ఒక దెబ్బ వేసేస్తా, వేసేయడంలో ఇంత పెద్ద మనిషి ఇంకోటి లేడు. పాము లక్షణం ఎక్కడికి పోతుంది? సీతాదేవి కోపం వచ్చి తర్వాత తిడుతుంది, పాము బుద్ధి నీదంటు. నిజంగా ఆదిశేషుడే మరి, నీకు అన్ని అనుమానాలు అన్ని అనుమానాలు, పాము బుద్ధి నీదంటు. ఇది అనుమానమే. మన చంపేయడానికి వస్తున్నాడు భరతుడు, ససైన్యంగా దండయాత్రకు వస్తున్నాడు, అంచేత ఊహను వేసేస్తాను. ఈ అనుమానం చూడండి రాముడికి లక్ష్మణుడికి ఎందుకు ఇది రానివచ్చు కదా వచ్చేవాడు. రాముడు ఉదారుడు, జ్యేష్ఠుడు జ్యేష్ఠుడే. అందుకని వెంటనే నాయన ఎందుకురా అనవసరంగా భరతుడిని అనుమానిస్తూ, అప్పుడు కూడా ఇంతే కైకను వేసేస్తా, దశరథుడిని వేసేస్తా, భరతుడు ఎక్కడో ఉన్నాడు వాడిని కూడా వేసేస్తా అన్నా వాడికి ఏం సంబంధం లేదురా దీంతో, నువ్వు చెప్తే నమ్మడం లేదు. ఇప్పుడు భరతుడు వస్తే నిజంగా నీకు అర్థమవుతుంది వాడు హృదయం కూడా, నాకు తెలుసు, నాకు నమ్మకం ఉంది నా తమ్ముడి మీద. అయినా ఒకవేళ పోనీ నీ మాట నిజమే అనుకుందా, నువ్వు తమ్ముడు కదా, నువ్వు నాతో పాటు వచ్చావు, గొప్ప త్యాగం చేస్తున్నావు, నేను నమ్ముతాను, నేను కాదని అంటాను. ఒకవేళ అంతగా ఇక్కడికి వచ్చాక భరతుడు ఆ ప్రయత్నమే చేస్తే నువ్వు నేను లేవు చేతులు కట్టు కూర్చుంటాం, అప్పుడు చూసుకోవచ్చుగా. మరిద్దరము జయించలేనంత గొప్ప వీరుడా భరతుడు, అతనంతా అతని సైన్యం అంతా మన సైన్యమే కదా అది. అందుకని అనవసరంగా అయిన వాళ్ళని అనుమానించి ముందే అపార్థాలు పెంచుకునే కంటే ఆ ద్రోహం ఏదో వాళ్ళ వల్ల జరగని అప్పుడే ఎదుర్కొందాం, ఏం పర్వాలేదు. వాడు ఏదో చేస్తాడేమో అని ఉద్దేశంతో మనం చేస్తే వాడు మంచివాడైతే అని రాముడు కాస్త దూరదృష్టిస్తూ ఆలోచించాడు. లక్ష్మణుడు ఈ రకంగా భరతుణ్ణి అనుమానించి నిందించాడనే మాట గుర్తుపెట్టుకోండి. ఒక అరగంట తర్వాత మాట్లాడుకుందాం విషయం గుర్తుపెట్టుకోండి చాలంటే. లక్ష్మణుడు భరతుణ్ణి అనవసరంగా అనుమానించాడు అనేది గుర్తుపెట్టుకుంటే దాని తర్వాత చూసుకుందాం విషయం. అందుకని సరే రాముడు మాట ప్రకారం చెట్టు దిగాడు, భరతుడు వచ్చాడు. వచ్చి పాదాక్రాంతుడయ్యాడు, పాదాభివందనం చేశాడు. ఇక ఇద్దరు ఒకరినొకరిలా కౌగులించుకుంటే జననీ పుత్రుడు ఒక్కరొక్కరిని కాంచలేని ఆనందము అని నేను ఎక్కడో శంకరాచార్య ఘట్టంలో సాగర ఘోషలు రాశాను. సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. సాగర ఘోష కావ్యాలు, దానికి సంబంధించిన మొత్తం 1116 పద్యాలు నేనే చదివి ఇలా ఉపన్యాసం రూపంలో వ్యాఖ్యానం చేసిన 20 గంటల డివిడీలు, తర్వాత శివానంద లహరి సీడీలు ఇక్కడ కార్యకర్తలు ఏర్పాటు చేస్తారు. ఈ 5-6 రోజులు మొత్తం 7వ తారీఖు ముగిసే వరకు ఇక్కడ ఉంటే కావలసిన వారు తీసుకోవచ్చు.
ఒక అమృతానందాన్ని మనం పొందుతూ ఎంతో కాలంగా చూడాలనుకుంటున్న మనిషిని చూసినప్పుడు ఒకటి, రెండోది మన ఇద్దరి మధ్య అపార్థాలు పుట్టినప్పుడు ఆ అపార్థాలు తొలగిపోయినప్పుడు ఆ కౌగిలింతలో ఉండే ఆనందం వేరు. భార్యాభర్తలైనా, అన్నదమ్ములైనా, అక్క చెల్లెళ్ళైనా, ఎవరైనా ఏవో అపార్థాలు పుట్టాయి ఇద్దరి మధ్య, అవి తొలగిపోయాయి. ఆ తొలగిపోయిన తర్వాత ఆ మనిషి వస్తే దగ్గరికి తీసుకుంటే అది అమృతానందం. ఒకళ్ళ కౌగిట్లో ఒకళ్ళ పడి ఏడ్చేస్తారు, అయ్యో అయ్యో నిన్నేనా నేను అపార్థం చేసుకున్నది, నిన్నేనా నేను అపార్థం చేసుకున్నది. ఇదే రాముడికి భరతుడికి ఉండేటువంటి అనుబంధం. ఒక్కసారి లక్ష్మణుడు సిగ్గుపడ్డాడు, నేనా ఈ అన్నదమ్ములను అనుమానించింది, రాముడి మీద నాకు ఎంత భక్తి అయినా ఉండుకాక, ఎంత ప్రేమైనా ఉండుకాక, భరతుడిని అనుమానించచ్చా, ఎంత మంచివాడు. ఆ కౌగిలింత ఆ స్పర్శ ఎంత గొప్పది కాకపోతే రామచంద్రుడు అలా పట్టుకునే ఉంటున్నాడు వదిలిపెట్టకుండా. అప్పుడు కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు వేశాడు. ఇది వాల్మీకి రామాయణంలో అయోధ్యకాండలో 100వ సర్గ. దీన్ని కచ్చిత్ సర్గ అంటారు. కచ్చిత్ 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 అని అంటే అవును కదా, అవును కదా, అవును కదా అని అర్థం. అందులో మొత్తం ఆనాటి రాజనీతి అంతా ఉంటుంది. కచ్చిత్ సర్గ యొక్క ప్రత్యేకత అది మనకు అవసరం లేదు. అసెంబ్లీలో వినిపించాల్సిన విషయం ఎప్పుడైనా రోశయ్య గారు కబురు చేస్తే చూస్తాం. అవకాశం ఇస్తే మొత్తం 294 మందిని కూర్చోబెట్టి వాయించేద్దాం, మనకేం భయం లేదు, బాధ లేదు. అది నిజంగా కచ్చిత్ సర్గ మొత్తం అక్కడ ఉంటుంది. దాంట్లో ఊరికే ఒక్క మాట వాల్మీకి రామాయణం నుంచి చెబుతాను కావాలనే ఇప్పుడు వాళ్ళకు ఉపయోగపడేలా. ఊరికే ప్రాజెక్టులు ప్రాజెక్టులు ప్రాజెక్టులను ప్రారంభించారు. డబ్బు లేదు, ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తెచ్చారు. దాని ఫలితాలు ఇప్పటికే పీడిస్తున్నాయి, ఇక ముందు ముందు ఇంకా పీడిస్తాయి. మన వాళ్ళు అక్కడ సంతకాలు పెట్టేశారు, మనకి చెప్పడం లేదు ఆ విషయం. ప్రజాకర్షక పథకాలు అనేక రకాలైనవి ఆగిపోవడానికి, ముఖ్యమంత్రి మారగానే ఆగిపోవడానికి ఏ ముఖ్యమంత్రిని మనం అనుకోవలసిన అవసరం లేదు. రోశయ్య గారు కదా, లక్ష్మీదేవి దిగొచ్చినా చేసేది ఏం లేదు. ఎవరైనా మార్చవలసింది. రాజశేఖర రెడ్డి గారే ఉన్నా సరే పథకాలన్నీ అమలు అయ్యేవి కావు. మొండిగా మాట్లాడితే వ్యవహారాలు నడవు. ఒకవేళ అన్ని పథకాలు అలాగే అమలైతే 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ అడుక్కు తింటుంది, అనుమానమే లేదు. ఎందుకంటే డబ్బు లేకుండానే పథకాలు ప్రారంభించారు. కచ్చిదర్థం వినిశ్చిత్య లఘుమూలం మహోదయం, కచ్చిదర్థం వినిశ్చిత్య లఘుమూలం మహోదయం క్షిప్రమారభసే కర్మ నదీర్ఘయసి రాఘవ అని ఒక్క మాట చెప్పాడు. వాల్మీకి రామాయణం చెబుతున్న సందర్భం వచ్చింది కాబట్టి ప్రణాళికలు ఎలా ఉండాలి, ప్రాజెక్టులు ఎలా ఉండాలో చెప్పాడు. కచ్చిదర్థం వినిశ్చిత్య, అసలు డబ్బు ఉందో లేదో చూసుకున్నావా? డబ్బు లేకుండానే మాట్లాడుతున్నావా? 100 రూపాయలు ఖర్చు ఉంది అనుకుందాం, 50 రూపాయలు నీ దగ్గర ఉండాలా? కొన్ని ఓ 25 అప్పు చేయి, 25 వస్తుందని ఊహించుకో, ఏదో చేయి. అందుకే 10 రూపాయలు పెట్టి 100 రూపాయల వ్యాపారం మాట్లాడతారంటే ఎవడు చేస్తాడు ఈ పని?
అర్థం వినిశ్చిత్య, ముందు డబ్బు నిశ్చయించు. లఘుమూలం మహోదయం. లఘుమూలం అంటే తక్కువ పెట్టుబడి, మహోదయం అంటే ఎక్కువ లాభం. ఎంత చక్కగా ఉన్నాయండి మాటలు. లఘుమూలం మహోదయం. తక్కువ పెట్టుబడి పెట్టాలి, ఎక్కువ లాభం వచ్చేలా చూడాలి. 10 రూపాయలు పెట్టుబడి పెట్టి 10కి 10 20 రూపాయలు లాభం వచ్చేలా చూసుకుని వ్యాపారం చేయాలి. కానీ 2 లక్షలు పెట్టుబడి పెట్టారంటే ఇలాగేమో 2000 ఇన్కమ్ వస్తుందని ఎందుకు పల్లెకి ఆ మాత్రం బ్యాంకులో వేసుకుంటారు? అదేమిటి ఎంత కష్టపడ్డా కదా. ఎప్పుడైనా మునిగితే చేసేదే. అందుకని ఏ వ్యాపారం చేసేవాడైనా ఈ ఆలోచన చేయవలసిన పని, నువ్వు ఎక్కువ పెట్టుబడి తక్కువ పెట్టుబడి పెట్టి కాస్త ఎక్కువ లాభం సంపాదించాలి. అందుకని కోట్ల కోట్లలో పెట్టుబడి పెడితే ఏదో నాడు మనకు ఆరోపణలు రావా? ప్రతి వాడికి ఇది ఉదాహరణే, పెద్ద ఉదాహరణ. కచ్చిదర్థం వినిశ్చిత్య లఘుమూలం మహోదయం. తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం వచ్చేలా ప్రారంభించావా పనులన్నీ. పైగా క్షిప్రమారభసే కర్మ, వెంటనే పని మొదలు పెట్టావా లేదా అన్నాడు. ఇప్పుడు మనం నేర్చుకోవలసిన మాట. 700 పడకల ఆసుపత్రి శంకుస్థాపన, ఓ బల్ల, దాని మీద 6 ఎమ్మెల్యేలు 6 ఎంపీలు పేర్లు, అందులో నా పేరు రాయలేదని తగల, కింద రాశారని ఒకటి తగల. ఎందుకంటే ఆసుపత్రి అక్కడే ఉంది, అది ప్రారంభంగా 700 లేవు, పడకలు లేవు, శంకు పలకం ఒకటే ఉంది అక్కడ. అందు మీద కూడా తప్పు, శంకుస్థాపన అని ఒత్తుక్కా రాస్తారు, పొరపాటు మాట. శంకుస్థాపన కుటుంబంలో కూర అయ్యారు. శంకు అంటే మేకు, శంఖం కాదు అది. శంకుస్థాపనలో ఏమైనా శంఖం ఏమైనా వస్తారా, శంఖం పెడతారా? పెట్టరు అక్కడ. శంకు అంటే మేకు, చెక్కకి మేకు కొట్టడం శంకుస్థాపన, అంతకంటే ఏం లేదు. అక్కడ రాయవలసింది కుటుంబంలో ఒత్తుక్కా రాయకూడదు, మూర్ఖుల్లో కూ రాసేయకూడదు. అక్కడ శంకు అని రాసాడు, అక్కడ శంఖమేం లేదే. శంకుస్థాపన, శంకు అంటే మేకు. ఎందుకంటే పూర్వం ఇల్లు కట్టేటప్పుడు ఏం చేస్తారంటే ముందు మూలస్తంభం చెక్క ఒకటి ఉంటుంది కదా, దాని మీద మేకు కొడతారు, అదే శంకుస్థాపన. దానికి సరే నీ నమ్మకం కొద్ది నువ్వేమో ఆకులు వేసావు, పూలు వేసావు, పూజ చేసావు, మా పొడిగాడు బాగుపడ్డాడు, 1000 రూపాయలు ఇచ్చావు, సరిపోయింది. అక్కడ బ్రాహ్మణుడు ఉండాలిగా, ఏమీ లేకపోతే మేమెలా బాగుపడతాం? అందుకని ఏదో చేసాం పట్టుకెళ్ళి సరిపోయింది. అందుకని శంకుస్థాపన అంటే అది కాదు నిజానికి, మేకు కొట్టడం. కింద కూడా 2 ఇటకలు పెడతారు, చెక్కపెట్టి మేకు కొడతారు, మేకు ఉంటుంది అక్కడ. శంకుస్థాపనలో మేకు కొడతారు, అందుకని శంకుస్థాపన. శంకుస్థాపన మిగిలింది, ఆసుపత్రి పోయింది, మళ్ళీ ఇంకో ప్రభుత్వం వచ్చింది, ఇవన్నీ పీకింది, వాళ్ళ పేర్లెట్టింది, వాళ్ళు కట్టలా వీళ్ళు కట్టలా, శ్మశానంలో రాళ్ళలాగా శంకుస్థాపన రాళ్ళు మిగిలింది.